హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ రోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ రామలక్ష్మికి యాక్సిడెంట్ అయినప్పుడు సీతాకాంత్ గబగబా చేతుల్లో వేసుకుని రామలక్ష్మి తన బెడ్రూమ్లోకి తీసుకొచ్చి పడుకోబెడతాడు. అక్కడికి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేస్తారు. ఈ లోపు డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు ఫోన్ చేస్తారు సీతాకాంత్, డాక్టర్ గారు వస్తారు. అప్పుడు రామలక్ష్మిని అన్ని టెస్టులు చేసి అప్పుడు ఏమండి రామలక్ష్మి బాగానే ఉన్నది మేడం, బాగానే ఉన్నారు, కాకపోతే ఆ యాక్సిడెంట్లో షాక్ గురయ్యారు అంతే, అందుకే స్పృహ కోల్పోయారు అంతే, బాగానే ఉన్నది అని చెప్పి కొన్ని మెడిసిన్స్ రాసి ఇస్తుంది డాక్టర్. ఈలోపు అక్కడికి మెడిసిన్ రాసిస్తుంది. ఈలోపు అక్కడికి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటూ ఉంటుంది అనమాట అక్కడ, అయ్యో నేను రోజు దండం పెట్టుకుంటున్నాను సీత, నీకు రామలక్ష్మికి ఏం కాకూడదని, కానీ ఇలాగయ్యింది ఏంటి అనేసి రామలక్ష్మి అత్తగారు అంటూ ఉంటుంది. ఈలోపు శ్రీవల్లి అంటది, మీరు దండం పెట్టుకున్నారు కాబట్టే ఈ ప్రాణాలతోటి రామలక్ష్మి అక్కయ్య బతికింది, లేకపోతే ఎప్పుడో ప్రాణం పోయిను, మీ పూజలు ఫలించే అత్తయ్య అని చెప్పి అక్కడ డ్రామా మొదలు పెట్టేస్తుంది శ్రీవల్లి. సరే అని చెప్పి, సరే నేను మళ్ళీ దేవుడి దండం పెట్టుకుని వస్తానని చెప్పి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వస్తుంది. నేను కూడా రామలక్ష్మి అక్కయ్య బాగుండాలని పూజ చేసుకుంటానని తను శ్రీవల్లి వచ్చేస్తారు, సందీప్ వచ్చేస్తారు, ఈ ముగ్గురు ఓ పక్కకు వచ్చేస్తారు. ముగ్గురు మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు, ఏంటి మనం ఈ పాటికి రామలక్ష్మి లేకపోతే సీతాకాంత్ అనే పైకి వెళ్ళిపోయాను, అప్పుడు ఈ ఆస్తి అంతా మనకి హ్యాండ్ ఓవర్ అయిపోయింది, ఈ రామలక్ష్మి వల్లే ఈ సీతాకాంత్ నేను చంపటం కష్టంగా ఉంటుంది, ఎలాగా ఇప్పుడు అనేసి అంటాడు సందీప్. సరే నేను ఒక ప్లాన్ చెప్తున్నానని చెప్పి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్కి శ్రీవల్లికి ఏదో చెప్పుద్ది, కానీ అది మనకి వినపడదనమాట. ఈలోపు అయితే నేను తీసుకొస్తున్నాను అత్తయ్య గారు అని గ్లాసుని పాయిజన్ గ్లాస్ నిండా నీళ్లు పాయిజన్ పౌడర్ స్పూను పట్టుకుని వస్తుంది. అందులో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు పాయిజన్ పౌడర్ వేసేసి కలిపేస్తూ ఉంటుంది అనమాట. కలిపేసి అప్పుడు రా ఇస్తుంది అనమాట సందీప్కి, నీకు అన్న కాని అన్నకి ఈ ఈ నీళ్లు తాగించు, ఎందుకంటే రామలక్ష్మి కళ్ళు తెరిచేలోపు, ఎందుకంటే సీతాకాంతను చంపటానికి మనకి వీలవ్వట్లేదు ఈ రామలక్ష్మి వల్ల, అందుకనే ఈ రామలక్ష్మి కళ్ళు తెరిచినప్పటికీ మీ అన్నయ్య కళ్ళు మూసేస్తాడు, చచ్చిపోతాడు, అందుకే నీ నీళ్ళు ఎలాగైనా సరే మీ అన్నయ్యకి తాగించు అని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఇస్తుంది. ఈ లోపు అక్కడికి మళ్ళీ మంచినీళ్ళు పట్టుకుని సందీప్, శ్రీవల్లి అలాగే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వస్తారు. ఈ లోపు అలా పడుకుని ఉంటుంది రామలక్ష్మి. సీతాకాంత్ వాళ్ళ తాతయ్యతో అంటుంటాడు, ఏంటి తాతయ్య ఇలా జరిగింది అని అంటే, ఏముంది పర్లేదు బాగానే ఉంది కదా, ఏదో ప్రమాదం నుంచి బయటపడ్డది కదా, ఏం టెన్షన్ పడకు బాగానే ఉంటుంది అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. ఈ లోపు సిరి, అవునన్నయ్య టెన్షన్ పడకు వదిన బాగానే ఉంటుంది అని సిరి అంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి సందీప్, అన్నయ్య రామలక్ష్మి హడావిడిలో నువ్వు బాగా అలసిపోయినట్టు కనపడుతున్నావు, అందుకే నీ మంచినీళ్ళు తాగి రిలాక్స్ అవుతావు అని చెప్పి నీళ్లు ఇస్తూ ఉంటాడు సందీప్. అప్పుడు నీళ్లు తీసుకుంటాడు. నాకొద్దు అంటాడు ముందు. లేదు నీ అప్పుడు సీతాకాంత్ వాళ్ళ అమ్మ, తాగు నాన్న నేను చెప్తున్నాను కదా నువ్వు చాలా నీరసంగా కనపడుతున్నావు తాగు నాన్న అంటే వాళ్ళ అమ్మ చెప్పింది కదా అని సందీప్ చేతిలోంచి గ్లాస్ తీసుకుంటాడు తాగుదామని. వెంటనే రామలక్ష్మి మెలకు వచ్చేస్తుంది. రా అంటే వాళ్ళ మాటలు వినబడుతూ ఉంటాయన్నమాట రామలక్ష్మి. అయ్యో ఏంటి మొన్న యాక్సిడెంట్ చేద్దాం అనుకున్నారు, అది కుదరలేదని ఇప్పుడు ఈ నీళ్ళలో ఏమన్నా కల్పిస్తున్నారా మా ఆయన్ని చంపేయడానికి, అయ్యి బాబు అని చెప్పేసి గమ్మున లేచిపోయి తాగుదామని నోటి దగ్గర పెట్టుకుంటాడు గ్లాసు సీతాకాంత్. అప్పుడు వెంటనే గ్లాసుని పడగొట్టేస్తుంది రామలక్ష్మి. ఏంటి అప్పుడు కింద పగిలిపోతుంది అనమాట, గ్లా గాజు గ్లాస్ కదా. ఏంటి రామలక్ష్మి ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నావు, నీళ్లు తాగితే ఎందుకు నువ్వు అలా పడగొట్టేసావు అంటే, లేదండి అందులో ఏదో ఎవరో ఏదో మందు కలిపారు, మిమ్మల్ని చంపటానికి ఎవరో ప్రయత్నం చేస్తున్నారు, చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, అందుకనే మీరు తాగొద్దండి, మీరు తాగితే ఏదైనా అవుతారు. ఏంటి రామలక్ష్మి అలా పిచ్చిగా బిహేవ్ చేస్తుంది ఏంటి, నన్ను ఎవరు చంపుతారు, కానీ నిన్నే నిన్నే చంపటానికి ప్లాన్ చేస్తున్నారు, నీకే ఉంది ఆ ప్రమాదం అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఈలోపు కాదండి మిమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, ఏంట్రా మీరిద్దరు అంటున్నది ఏంట్రా అంటే, అవును తాతయ్య అనేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఈలోపు ఎందుకమ్మా అలా టెన్షన్ పడుతున్నావు, సీతాకాంత్ని ఎవరు చంపుతారమ్మా, వాడు అందరికీ సాయమే చేస్తాడు కదా, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వెళ్ళిపోతాడు. ఈలోపు సిరి నేను జ్యూస్ పట్టుకొస్తాను వదిన అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మళ్ళీ రామలక్ష్మి తో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి సందీప్ వస్తారు. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది, ఏంటి మా నుండి మీ ఆయన్ని రక్షించేద్దామని, మీ ఆయన ప్రాణాలు కాపాడేద్దామని, నీకంత సీన్ లేదు, ఇవాళ తప్పింది, ఇవాళ తప్పించుకున్నాడు, రేపైనా తప్పించుకుంటాడు, తప్పించుకోలేడు కదా, ఎన్నాళ్ళు నువ్వు సీతని ఈ ప్రమాదం నుండి కాపాడగలుగుతావు, మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాం సీతను చంపేయడానికి అని చెప్తారు రామలక్ష్మికి. అంటే ఈ సందీపు, రామలక్ష్మి, శ్రీవల్లి ఒక ఫిజికల్గా అంటే మా మానసికంగా సైకలాజికల్గా బాగా చాలా డౌన్ చేసేస్తారనమాట. దాంతో ఇంకా భయం పట్టేసుకుంటుంది అనమాట. సీత ఎక్కడికి వెళ్ళినా, సీతాకాంత్ ఎక్కడికి వెళ్ళినా టెన్షన్ పడిపోతుంటుంది. ఎందుకంటే వీళ్ళు అలాగా సైకలాజికల్గా ఆ అమ్మాయిని చాలా ఇది చేసేస్తూ ఉంటారు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వాళ్ళు. ఈలోపు సీతాకాంత్ బయటకు వచ్చి తన ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్తో ఫోన్ చేస్తాడు. ఆ అభి విషయాలు ఏమన్నా తెలిసాయా, ఆ అభి అసలు ఆ రూము గట్రా ఎంక్వైరీ చేసావా, అసలు అభిని ఎవరు చంపారు అని చెప్పి అడుగుతుంటాడు. అప్పుడు మురారి అంటాడు, ఇంకా విషయాలు ఏమీ తెలియలేదు, ఆ ఆల్రెడీ అభి ఫోన్ చెక్ చేశాను, వాడు మాటి మాటికి సిమ్ కార్డులు మార్చడం వల్ల ఎవరితో మాట్లాడాడో క్లియర్గా తెలియట్లేదు. అయినా అయితే పోనీ ఎవరు చంపారో అని అంటే, అదే ఎవరో చంపినోడు చాలా తెలివిగా రైలు ట్రాక్ మీద పడేశారు, పడేసిన మూలంచి అది మా వాళ్ళు కూడా సరిగ్గా ఎంక్వైరీ చేయలేదు, అది ఆత్మహత్య కింద సృష్టించారు, అది అందుకనే ఈ విషయాలన్నీ తెలియలేదు. అందుకనే నేను మీరు కొన్నాళ్ళు రామలక్ష్మిని తీసుకుని నువ్వు బెంగళూరు వెళ్ళిపో, నువ్వు బెంగళూరు వెళ్ళు, నేను ఈలోపు అభి విషయాలు తెలుసుకుని నీకు ఇన్ఫామ్ చేస్తాను, సరేనా అంటే సరే అని చెప్పి అప్పుడు మళ్ళీ వస్తాడు వెనక్కి. ఈలోపు రామలక్ష్మి పరిగెత్తుకుంటా మేడమెట్లు దిగిపోయి కిందకు వచ్చేస్తుంది. సీత సార్, సీత సార్ అని. ఈలోపు సిరి అంటది, ఏంటి వదిన పైన రెస్ట్ తీసుకోకుండా అలా వచ్చేసావేంటి అంటది. సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కూడా ఏంటమ్మా ఇలా వచ్చేసావు రెస్ట్ తీసుకుంటుంది. లేదండి సీతా సార్ సీతా సార్ అని అంటది. ఈ లోపేమో రామలక్ష్మి వాళ్ళ అత్తయ్య వాళ్ళంతా కింద దిగుతారు. అప్పుడు సీతాకాంత్ వస్తాడు. ఏంటి రామలక్ష్మి కిందకు వచ్చేసావేంటి రెస్ట్ తీసుకోకుండా అంటాడు సీత. అంటే అలా కాదు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి, మీరు నా దగ్గరే ఉండాలి అంటే. ఎందుకు నువ్వు అలా టెన్షన్ పడుతున్నావు, సరే మనం రేపు నాకు ఆఫీస్ పని మీద నేను బెంగళూరు వెళ్తున్నాను, నాతో పాటు నువ్వు కూడా వస్తున్నావు అమ్మ, నేను రామలక్ష్మి బెంగళూరు వెళ్తున్నాము అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్ కళ్ళుతో సైక్ చేసుకుంటారు, మనకు బెంగళూరు అయితే సేఫ్, అక్కడే అక్కడ ప్లాన్ చేద్దాం మర్డర్ ప్లాన్, ఇక్కడైతే రామలక్ష్మి వల్ల కుదరట్లేదు, ఇక్కడ అక్కడ చేద్దామని చెప్పి ఇద్దరు కళ్ళుతోటి మాట్లాడుకుంటారనమాట. సరే అని అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటారు, అవును నాన్న మొత్తానికి మానసికంగా కృంగిపోయింది రామలక్ష్మి, అందుకని కనీసం ప్లేస్ మారితే ఏవైనా కొంత స్థానం మారితే రామలక్ష్మి బాగుంటుంది, వెళ్ళండి నాన్న అని అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. టెన్షన్ పడిపోతూ రామలక్ష్మి అంటది, వద్దండి మనం ఇక్కడే ఉండాలి, ఈ ఇంటి గడప దాటొద్దు, మీరు నాతోనే ఉండాలని టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే రామలక్ష్మికి తెలుసు అనమాట. అంటే అనుకుంటుంటాడనమాట రామలక్ష్మి వెహికల్ నడిపేటప్పుడు ఏమండి ఎదరు వెహికల్ వచ్చేస్తుంది స్లోగా నడపండి అంటాం, మళ్ళీ అతను స్టీరింగ్ తీసుకుని పక్కకి జరిపేయటం, ఈ లోపేమో ఆ కారు పక్క నుంచి వెళ్ళిపోవటం ఇవన్నీ. అయితే నన్ను ఎవరు చంపాలని అనుకుంటున్నారో నీకు తెలుసా, అయితే చెప్ అని అనుకుంటాడనమాట. అంటే నన్ను ఎవరో చంపాలని అనుకుంటున్నారా రామలక్ష్మి మాట ప్రకారం, అందుకే వాళ్ళు ఎవరో రామలక్ష్మి తెలిసే ఉంటుంది, ఇప్పుడు రామలక్ష్మిని అడుగుదామని. సరే ఇప్పుడు నువ్వు నన్ను ఎవరో చంపుతానని అన్నారు కదా, ఎవరో చెప్పని చెప్పి రామలక్ష్మి చేయి తీసుకుని తన నెత్తి మీద పెట్టుకుని నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్ అంటాడు. రామలక్ష్మి అలాగ ఉండిపోతుంది. సో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.